Okay sir.
Good morning అండి అందరు, మన జోగిపేట ప్రెస్ అందరికీ నమస్కారాలు. నేను జనరల్ రొటీన్ ఎవ్రీ వారమో 10 రోజులు ఒకసారి విజిట్ చేస్తూనే ఉన్నాను. ఈరోజు నేను రావడం కారణం, నిన్న పేపర్లో కొంచెం అడ్వర్స్ న్యూస్ వచ్చింది హాస్పిటల్ మీద, శానిటేషన్ పైన మెయిన్ వచ్చింది. అది ఆల్రెడీ నిన్న సూపరింటెండెంట్ గారికి మేము చెప్పడం జరిగింది, క్లీన్ చేయడం జరిగింది. తగిన సిబ్బంది పైన కూడా యాక్షన్ తీసుకోమని చెప్పాము. కొందరు మెమోలు కూడా ఇస్తున్నాము. శానిటేషన్ కూడా మెమో ఇస్తున్నాము. కొంచెం అక్కడ మధ్యాహ్నం మార్నింగ్ స్టాఫ్ ఎవరు ఉన్నారో వాళ్ళు కూడా తీసుకుంటున్నాము. వాటి మీద ఎంక్వైరీ చేసి దాని మీద కూడా మెమోలు ఇస్తున్నాము. అయితే రెక్టిఫై చేశామని, ఇక ముందు కూడా ఎలాంటి ఇటువంటి లేకుండా మీటింగ్ కండక్ట్ చేసి అందరి డాక్టర్లకి సిస్టర్లకు కూడా అదే చెప్పబోతున్నాము. మనకి ఎలాంటి మినిస్టర్ గారు కాన్స్టిట్యున్సీ, మినిస్టర్ గారు మనకు మన ఆసుపత్రికి 2 కోట్లు శాంక్షన్ చేశారు. కొత్త డీజే ఇచ్చారు, 50 లక్షలతో కొత్త డీజే ఇచ్చారు, ఆక్సిజన్ ట్యాంక్ వచ్చింది. సార్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనకు సీసీ రోడ్స్ వస్తున్నాయి, డ్రైనేజ్ డెవలప్ అవుతుంది, మార్చురీ రూమ్ కూడా కొత్తగా కడుతున్నాము.
Descriptive 2 crores 2 crores
Drainage, complete drainage, internal roads, తర్వాత internal roads, mortuary room, compound wall, painting, వీటికి 2 కోట్లు శాంక్షన్ చేస్తారు సారు. ఇవే కాకుండా మనకు ఈ హాస్పిటల్ కొత్తగా ఈ పాత పడిపోయిన సార్ చూసి వేరే చోట్ల కొత్త కొత్త హాస్పిటల్ మనకెందుకు ఉండొద్దని కొత్తగా 100 పడకలకి మనకు అక్కడ కాలేజ్ దగ్గర ఎమ్మెల్యే అంటారు, మన ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ పక్కన 7 ఎకరాలు అలాట్ చేశారు మనకి. అందులో ఒక 50 bedded 50 students nursing college, మన 100 bedded area hospital, 50 bedded MCH, Mata Shishu సంరక్షణ కూడా ఇస్తుంది మనకు.
50 students nurses college,
Nursing college, 50 bedded MCH Mata Shishu plus 150 bed hospital అయితే ఇప్పుడు మనకు Shishu
Mata Shishu okay వస్తుంది సంరక్షణ.
మాతా శిశు ఇస్తున్నారు. సో అది మోస్ట్లీ ఈ వారంలో నెక్స్ట్ వారంలో ఫౌండేషన్ స్టార్ట్ అయిపోతుండ్రు. రీజన్ మనకు 1 ఇయర్లో 1.5 ఇయర్లో కంప్లీట్ అయిపోతుంది. సో బ్రహ్మాండమైన హాస్పిటల్ రాబోతుంది మనకు.
100 పడకలతో హాస్పిటల్
100 పడకలు కొత్తది, ప్లస్ 50 పడకలు ఎంసీహెచ్, టోటల్ 150 పడకలు.
మొత్తం మన కాన్స్టిట్యుయెన్సీకి, మన అందోల్కి, అందోల్ జోగిపేటకి 150 పడకలు ప్లస్ 50 స్టూడెంట్స్ నర్సింగ్ కాలేజ్ ఇంత పెద్ద ఎత్తున సార్ మనకు శాంక్షన్ చేశారు. త్వరలో వారం 10 రోజుల్లో ఫౌండేషన్ స్టోన్ కూడా ఇస్తున్నారు సారు. తర్వాత ఒక 1 ఇయర్లో కంప్లీట్ అయిపోతుంది. మనం కొత్త హాస్పిటల్ చూడబోతున్నాము. సిస్టర్స్ కూడా అందరూ ఫుల్ఫిల్ చేశాము. డాక్టర్ షార్టేజ్ అయితే ఉంది, డాక్టర్ 50% షార్టేజ్ ఉంది. దాన్ని కూడా ఇప్పుడు ఈ ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి, తర్వాత 317 ఉన్నాయి, ఇవన్నీ అయిపోతున్నాయి. ట్రాన్స్ఫర్స్లో ఎవరెవరు వస్తారు, ఎవరెవరు పోతారు సార్ అది కూడా అడిగాడు. టోటల్ వేకెన్సీ లిస్ట్ ఏది ఉందో అది కూడా పంపన్నారు, పంపిస్తున్నాము. దాన్ని బట్టి శాయశక్తిలో కమిషనర్ సార్ వాళ్ళంతా మాకు ఏం చెప్పామంటే తొందరలోనే ఫిలప్ చేస్తాము. తొందరగా కొత్త రిక్రూట్మెంట్, ఈ ట్రాన్స్ఫర్స్ ప్రాసెస్ అవి అయిపోతేనే మళ్ళీ రిక్రూట్మెంట్ పెడతారు. అప్పుడు మన ఆసుపత్రికి మొత్తం సిబ్బందిని ఇస్తారు. శానిటేషన్ అయితే టెండర్ ద్వారా ఇచ్చాము. వాళ్ళకు ఎవ్రీ మంత్ వాళ్ళ శాలరీస్ కానీ ఇవ్వడం జరుగుతుంది. డైట్ కూడా టెండర్ ద్వారా ఇచ్చాము. డైట్ నుంచి కూడా మనకు మంచిగా ఉంది, ఏం కంప్లైంట్స్ లేవు. డైట్ కూడా బ్రహ్మాండంగా ఇస్తుండ్రు. విష్ణు ఆల్రెడీ ఆయనకు వచ్చింది, డైట్ మంచిగా ఇస్తుంది.
పైన అది ఉందిగా మేఘమాల ఉంది.
సో ఇప్పుడు మనము మ్యాక్సిమం ఇక్కడ హాస్పిటల్ వచ్చినాక స్పెషాలిటీ ట్రీట్మెంట్ కూడా చాలా ఇస్తున్నాము. ఆర్థో ఇస్తున్నాము, తర్వాత ఫిజిషియన్, సూపరింటెండెంట్ ఫిజిషియన్ కాబట్టి ఆయన అన్ని మెడికల్ కేసులు బాగానే చూస్తున్నారు. సర్జరీ, ఇద్దరు సర్జన్స్ ఉన్నారు, సర్జరీస్ బాగా టేకప్ చేస్తున్నాము. గైనకాలజీ కూడా ఉన్నారు, ముగ్గురు ఉన్నారు మనకి. 60 నుంచి 70 డెలివరీస్, సెక్షన్స్, ట్యూబెక్టమీలు, అన్ని స్పెషాలిటీ సర్వీస్ అందిస్తున్నాం. మనకి ఇక్కడ కాకుండా మన మెదక్ జిల్లా నుంచి, పక్కన వేరే జిల్లాల నుంచి కూడా మన దగ్గరకు వస్తున్నారు. అందరు పేషెంట్లకు గవర్నమెంట్ ఇచ్చే ప్రోత్సాహకాలన్నీ కూడా అందజేస్తున్నాము. ఏమైనా చిన్న చిన్న లోపాలు ఏమైనా కూడా సర్దిద్దుకుంటాము. మీకు విన్నవించేది అంటే మీ ఉంటూ కూడా మాకు చెప్పండి, మా దృష్టికి తీసుకురండి. మేము డెఫినెట్గా అందరం కలిసి ఈ లోపాలను సరి చేసుకుందాం. మన హాస్పిటల్ ఇది, మన అందరం ఒకటై, ఈ మన సార్ హాస్పిటల్ ఇది, మన హాస్పిటల్, మన హెల్త్ మినిస్టర్ గారి హాస్పిటల్ కాబట్టి మనం ఎవ్వరికి ఫ్యూచర్ ఏం కంప్లైంట్ లేకుండా ఇక్కడ అందరికీ అన్ని విధాల సేవలు అందిస్తామని నేను మీకు విన్నవించుకుంటున్నాను.